అమ్మా ఆ శంఖధ్వని, ఆ గంట శబ్దము, ఆ బాల చెవిలో పడి అమ్మా గొల్లు గొల్లు బాల గొల్లు గల గొల అమ్మా కలకానే కళ కంటినే చెలియా ఓ మగువా ఓ నన కలకానే కళ కంటినే.
అమ్మా ఆ శంఖధుని ఆ గంటసని ఏ బాలా అమ్మా ఈ కళ వచ్చే మాత్రని
అమ్మా ఈ విధముగా వచ్చినదే నాకు కల.
ఈ విధంగా వచ్చిందని భయపడుతున్నావు.
అవునమ్మా,
ఈ విధంగా నీ కళలో మన మదిలో కలగన్నానని నీదో భయపడుతున్నావు తల్లి.
అవునమ్మా, అవునే అమ్మా.
అమ్మా కళ వచ్చిన భయపడకూడదు. అమ్మా ఆడవారు వేయలేకితే వెయ్యి పనులు ఉంటాయి.
మరి ఏమి చెయ్యాలి?
ఆడవారు వేయలేకితే వెయ్యి పనులు ఉంటాయి.
అవునమ్మా,
గుడ్డుకి వెళ్తాం, గుమ్మంకి వెళ్తాం, మంచికి వెళ్తాం, చెట్టుకి వెళ్తాం, కళ్ళకి వెళ్తాం, కంకికి వెళ్తాం, పుల్లకి వెళ్తాం, ముళ్ళకి వెళ్తాం, ఎన్నో పులిమేలు తిరిగి వస్తాం.
అవునే, అవునమ్మా,
ఆడదానికి గాలిదూలో పేద పట్టుకుంటే మరిసిపోవాలా, లేదా దోశలు కూడా తెలిసి కాడికి వెళ్ళాలా.
అవునమ్మా,
అమ్మా కళ వచ్చిన మాత్రం భయం లేదు.
అమ్మా అవునే.
అమ్మా ఈ కళ పోగట మనకు తెలియాలంటే, ఈ కళ పోగట మనకు తెలియాలంటే బ్రహ్మ మానసపుత్రుడు నారద మహర్షి తిరులోక్షించారి.
ఏమమ్మా తెలియాలంటే, మనకు తెలియాలంటే ఆహా మహర్షి, అవును కదా,
ఆయన వెళ్ళలోకములు గానము చేస్తూ గగనవరం తిరుగుతుంటారు.
అవునమ్మా.
ఆయన ఈ మార్గాన వస్తున్నారు.
అలాగునా
ఆయన్ని మన ఇంటికి ఆహ్వానిస్తే సోమవారం ఒక జాడు తప్పుదన మనకు తెలుస్తుంది.
ఆహ్వానిస్తే తప్పనిసరిగా దీనికి కారణం చెబుతారు.
ఆ చెప్తారు రవి.
అలాగేనమ్మా,
ఆయన తెలియని కారణం అంటే ఏముండదు.
అవును కదా అమ్మా, అలాగేనమ్మా.
అమ్మా ఆయన ఆహ్వానించాం అలాగనే.
శంభో సదాశివ ఆశ్రిత మందరా శృత శిఖర సంచారా నీలకందరా దేవా దీనబాంధవారావా మము కావరా. ఓం నమః శివాయ. నీలకందరా దేవా దీన బాంధవారావా మము కావరా. నీలకందరా దేవా దీన బాంధవారావా మము కావరా. సత్య సుందరా స్వామి నిత్య నిర్మలా పాహి సత్య సుందరా స్వామి నిత్య నిర్మలా పాహి నీలకందరా దేవా దిన బాంధవా రామ మమ్ము కామనా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. అన్య దైవము కొలువా దేవా అన్య దైవము కొలువా నిధి పాదము విడువా అన్య దైవము కొలువా నిధి పాదము విడువా దర్శనము నేరా మంగళ గంగా తరాస దర్శనము నేరా మంగళ గంగా తరాస నీలకందరా దేవా దిన బాంధవా రామ మమ్ము కావరా. దేహమను వరమల్లిని తాను కొలిసీమా కాశీయుల ముట్టుడిరి పరందామా మమ్మల్ని నామ సంస్మరణ ఎవరికి సేయుదురు బౌదా పేరనా బౌదా పేరనా నీ దయ మైదు గురు తమ్ములారా పురసదనా వృక్షిణ వంతులేటా కరుణించు పరమేశ తరాస వాస హర హర మహాదేవ కైలాస వాస కైలాస వాస. పాలలోచనాదిమురవిన్ చాలిన రూపమయ నాగభూషణ మమ్ము కామగ జాముడు తేయకయ పాలలోచనాదిమురవిన చాలిన రూపమయ నాగభూషణ మమ్ము కామ జాముడు తేయకయ కనుల విల్లిగా భక్తవత్సల కనగరామయ్యా కనులు విల్లిగా భక్తవత్సల కనగరామయ్యా ప్రేమ మీరా నీది భక్తిని మాటడు నిల్పుమయా ప్రేమ మీరా నీది భక్తిని మాటడు నిల్పుమయా పాలలోచనాదిమురవిన్ చాలిను రూపమయా నాగభూషణ మమ్ము కామ చాముడు చేయకయా. శంకర శివ శంకర అభయంకర భుజంకర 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 శంకర.
శంకర శంకర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం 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 నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నారాయణ నారాయణ మా పార్వతీదేవి పాహిమం పాహిమం.
తదాస్తు నారమునింద్ర కుమార నారదమునింద్ర,
అమ్మా అమ్మా,
భూలోకముల అంత క్షేమమైన నాయన.
భూలోకముల అంత క్షేమమే తల్లి, కానీ నీవు తప్ప భూలోకములు అందరూ క్షేమమే తల్లి.
కుమార నారదమునింద్ర, నాకు ఏమైనా ఆపద సంభవించినదా తనయ్య?
అమ్మా, ఆ రాకొరకే వచ్చింది కదా తల్లి.
కుమారా, నీవి చెప్పవలసిది ఏమిటి నాయనా?
అమ్మా అమ్మా, ఎక్కడైనను
ఎక్కడైనను ఎప్పుడైనను అంటానని
ఎప్పుడైనను నీవు నాతో అంటావనే మును ముందగా నీ చెవిలో వేసుకుని పోదామని నీ వద్దకు దయచేసి వచ్చుతున్న తల్లి.
పోదామని. కుమారా, నీవి చెప్పవలసినది ఏమిటి తనయ్యా?
అమ్మా అమ్మా, అలాగైన చూసే పితరు సావధానముగా ఆక్రమింపము.
కుమారా, అలాగనే చెప్పము నాయనా.
నిన్నటి దినమయ్యందున
నిన్నట దినమయందు
ఒక సర్వలోకములో సభ జరిగినది తల్లి, ఒక సభ జరిగినది.
అలాగన కుమారా.
అమ్మా, మరి ఆ సభకు ఎవరెవ్వరు పెద్దలు వచ్చి ఉన్నారు తల్లి?
కుమారా, ఎవరెవరు తనయ్యా?
అరుంధతి, హాల్య, దేవేంద్రుడు, కామదేవునుడు, వశిష్ఠ మహాముని, ముప్పది మూడు కోట్ల దేవతలు కూడా ఆ సభకు వచ్చి ఉన్నారు తల్లి.
అరుంధతి, అహల్య, దేవేంద్రుడు. అలాగన కుమారా.
అమ్మా, ఇక ఆ సభలో ఉన్న వృత్తాంతం ఏమిటో చెప్పుదును, సావధానముగా ఆకర్ణిపమ్మ తల్లి.
కుమారా, అలాగను చెప్పము తనయా.
అమ్మా, అమ్మా,
అమ్మా.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.